ముందుగా మనం నాగులూరు గ్రామంలో ఉన్నాము. నాగులూరు సీనియర్ నాయకులు విజయబాబు గారితో ఇంటర్వ్యూ. ముందుగా రాష్ట్ర కార్యదర్శిగా తిరువూరు నియోజకవర్గ పరిశీలకుడిగా నియమితులైనందుకు ముందుగా కంగ్రాచులేషన్ సార్. సార్, మీ తిరువూరు నియోజకవర్గ పరిశీలకుడిగా, రాష్ట్ర కార్యదర్శిగా మీరు ఎలాంటి సేవల్లో ముందుకెళ్దామని?
పార్టీ నియమించింది కాబట్టి అక్కడ మన అభ్యర్థి అయిన కొలికపూడి శ్రీనివాస్ గారిని గెలిపించే బాధ్యత పార్టీ మీద, అక్కడ ఉన్న కార్యకర్తలందరినీ సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలని పార్టీ ఆదేశాలని పాటించాల్సిన బాధ్యత నా మీద ఉంది. కాబట్టి ఎక్కువ మెజారిటీతో తిరువూరు కాన్స్టిట్యున్సీలో బాధ్యతలు తీసుకుని అందరినీ కూడా సమన్వయం చేసే బాధ్యత తీసుకుంటాను.
మీకు ఈ యొక్క పదవి మీకు చాలా ఆషామాషిగా వచ్చింది కాదు. మీరు ఎన్నో పార్టీకి ఎన్నో సేవలు చేసి ఉన్నారు. ఒక ప్రెసిడెంట్గా, ఒక మండల ప్రెసిడెంట్గా, ఒక జడ్పీటీసీగా, రెడ్డిగూడెం మండల పార్టీ స్థాపించిన కాడ నుంచి మీకు రాజకీయ ప్రస్థానం నడుస్తుంది. మీరు అనేకమైన సేవలు పార్టీకి అందించారు. ఇప్పుడు ఈ యొక్క రాబోయే పదవి, మీకు వచ్చిన పదవితో ఇంకా మీ పార్టీ కోసం మీరు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు, ఎలాంటి మేలు కార్యాలకు ముందుకెళ్తారు?
గౌరవనీయ రాష్ట్ర అధ్యక్షులైన అదే భారతదేశ అధ్యక్షులైన చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులైన చంద్రబాబు నాయుడు గారు, ఆయన ప్రధాన కార్యదర్శిగా ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటి నుంచి కూడా నేను జిల్లా పదవిలో ఏదో ఒక పదవిలో ఉంటానే ఉన్నాను. ఫస్ట్ మండల పార్టీ ప్రెసిడెంట్గా ప్రస్థానం మొదలై వారు దగ్గర ట్రైనింగ్ అయ్యి చంద్రబాబు నాయుడు గారి దగ్గర గండిపేటలో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా వారి ఆదేశాలతోనే నేను ముందుకెళ్ళటం జరుగుతుంది. ఈ రోజు వరకు కూడా రెడ్డిగూడెం మండలంలో ఎంపీపీ కానీ, జెడ్పీటీసీలు కానీ, సర్పంచులు కానీ, ఎంపీపీలు కానీ మొన్న 2000 స్థానిక ఎలక్షన్లో తప్ప ఎప్పుడు కూడా ఇక్కడ విజయం సాధించడం జరిగింది. మరి అదే ప్రస్థానాన్ని ఎప్పుడు కూడా మళ్ళీ చేయాలని ఇప్పుడు మాకు ఎమ్మెల్యే అయిన కృష్ణప్రసాద్ గారు వచ్చిన దగ్గర నుంచి కూడా వారి యొక్క 20 రోజులు 25 రోజుల ప్రయాణంలో కూడా చాలా స్పష్టంగా మరి వారిచ్చిన ఆదేశాలు, నేను ఈ రోజున మైలవరం నియోజకవర్గానికి చీఫ్ ఎలక్షన్ ఏజెంట్ని కూడా, మరి ఇటు మైలవరం అటు తిరువూరు రెండింటిని కూడా పార్టీ పరంగా గెలిపించాల్సిన బాధ్యత నా మీద ఉంది. నేను చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలు, యువ నాయకుడైన లోకేష్ గారు ఒక ప్రస్థానంలో నేను ముందుకెళ్తున్నాను కాబట్టి ఈ రోజున యువతని ఈ పార్టీపై ఆకర్షితులయ్యే విధంగాను ఈ చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలన్నింటినీ కూడా యువతకు చెందేటట్టు రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్ తీర్చిదిద్దే విధంగా తెలుగుదేశం మరి మేనిఫెస్టో కానీ అట్లాగే సూపర్ 6 పథకాలు కానీ ఉన్నాయి. వాటిలన్నింటినీ కూడా మెరుగ్గా ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగాను అందరికీ అందేటట్టును గతంలో ఏదైతే సంక్షేమం ఒకటే నా యొక్క లక్ష్యం అనుకుని అభివృద్ధిని నిర్వీర్యం చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి ధీటుగా తెలుగుదేశం పార్టీ is the main role. ఎందుకంటే ఈ రోజున మీరు ఒకసారి ఆలోచించి మా జిల్లా పార్లమెంటరీ పార్టీ అధ్యక్షుడు రఘురామ్ గారు పిలిచి కృష్ణప్రసాద్ గారితో అట్లాగే మన కేశినేని చిన్ని గారు పార్లమెంట్ అభ్యర్థి అయిన వారి ఇద్దరిని కలిపి ప్రెస్ మీట్ పెడితేనే మేము అక్కడ ప్రస్థానం మొదలుపెట్టాం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా కృష్ణప్రసాద్ గారి గెలుపు కోసం 6 నిమిషాలు కృషి చేస్తున్నాం. కృష్ణప్రసాద్ గారు ఇక్కడ గెలవాలి, అక్కడ ఈ రోజు నుంచి మన నియమించారు కాబట్టి అక్కడ కూడా సమన్వయంతో తిరువూరులో కూడా మన శ్రీనివాస్ గారు కూడా గెలుపుకి అదే ప్రాధాన్యత ఉంటుంది. అక్కడ కూడా నాకు తిరువూరు కూడా ఇదివరకు రెడ్డిగూడెం మండలంలో తిరువూరు గ్రామాలు ఉండేవి, కొనప్రాస్పురం, మద్దులపురం. అట్లాగే నాకు పరిశీలకుడుగా అనేక సార్లు తిరువూరు కాన్స్టిట్యున్సీలో ఉండటం జరిగింది. నాకు తిరువూరు కాన్స్టిట్యున్సీలో కూడా అన్ని గ్రామాలు తెలుసు, అందరూ నాయకులతో పరిచయాలు ఉన్నాయి. ఇప్పుడు ఇంకా నూతనంగా అక్కడ కూడా యువత బాగా ముందుకు వస్తుంది. తిరువూరు టౌన్ కానీ విస్సన్నపేట టౌన్ కానీ రెండు కూడా బాగా పార్టీకి మెజారిటీ వచ్చేటట్టు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అట్లా గంపలగూడెం మండలం ఎప్పుడు కూడా మన రెడ్డిగూడెం మండలం అట్లా గంపలగూడెం మండలం కూడా అక్కడ ఇదిగా ఉంది. అట్లాగే ఏకొండూరు మండలంలో ట్రైబల్స్ ఎక్కువ ఉన్నారు కాబట్టి మన శ్రీనివాస్ గారి భార్య ట్రైబల్ కాబట్టి ఆవిడ ఎవ్రీ గ్రామం, ఎవ్రీ పల్లి, ఎవ్రీ గూడెం కూడా తిరగటం, ఆవిడ అక్కడ ఉత్తేజపరిచి తెలుగుదేశం యొక్క ఆవశ్యకత, తెలుగుదేశం పార్టీ యొక్క ట్రైబల్స్ చేస్తున్న మేళ్ళు చాలా స్పష్టంగా వివరించారు. ఆవిడ కూడా పోస్ట్ గ్రాడ్యుయేట్ కాబట్టి అట్లాగే మంచి విషయాలు తెలిసి ట్రైబల్స్కి ఏ విధంగా అభివృద్ధి జరుగుతుందో చెప్పారు కాబట్టి వాళ్ళందరూ కూడా ఆకర్షితులై 100కి 100 రూపాయలు ఈసారి తిరువూరు కూడా అత్యధిక మెజార్టీతో గెలుస్తుందని నా దృఢమైన అభిప్రాయం.
సార్, మీరు కృష్ణప్రసాద్ గారి విషయంలో ఎన్నో కేసులు ఎదుర్కొని ఉన్నారు. ఇంతకుముందు గతంలో మీరు ఎన్నో కేసులు ఎదుర్కొని ఉన్నారు. ఇప్పుడు అవన్నీ కృష్ణప్రసాద్ గారు మీకు తగు న్యాయం చేస్తూ ముందుకెళ్తున్నారు.
కేసులు అనేది తాత్కాలికం, పార్టీ అనేది ముఖ్యం. పార్టీ ఆదేశించి పనిచేయటమే మనకి ఇది. కేసులు అంటారా, ఆ రోజున ఆయన ఆ గట్టులో ఉన్నారు కాబట్టి నా మీద వాళ్ళ కార్యకర్తలు పెట్టమన్నారు కాబట్టి పెట్టాల్సిన బాధ్యత ఉంది. నేను దానికి అసలుకి ఇంత కూడా ఫీల్ అవ్వట్లా. నేను పార్టీ అడిగిన రోజున కూడా కృష్ణప్రసాద్ మీ క్యాండిడేట్ అవుతున్నాడు, నీ అభిప్రాయం ఏంటని అడిగితే మీరు పార్టీ పుల్లకిస్తే చేస్తానన్నా. నా బాధ్యత అది. నేను ఒక 40 సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీలో ఉండి వ్యక్తుల మీద రాజకీయం చేయటం నాకు ఇష్టం లేదు.
ప్యూర్గా పార్టీ ఎవరు ఉంటారో వాళ్ళకి బాధ్యత చేయాల్సిన బాధ్యత, గెలిపించుకోవాల్సిన బాధ్యత, కార్యకర్తలకు న్యాయం చేయడం బాధ్యత తీసుకోవాలి తప్ప వ్యక్తుల మీద చేస్తే వ్యక్తిగానే మిగులుతాం, వ్యక్తి వ్యక్తిగానే మిగులుతారు. అది ఎప్పుడు కూడా వ్యక్తి శాశ్వతం కాదు. 100కి 100 రూపాయలు పార్టీయే శాశ్వతం. పార్టీ ఒక దేవాలయం అంటాం, ఎందుకంటాం? దేవుడితో సమానంగా పార్టీని చూసినప్పుడు ఆటోమేటిక్గా మనం ఎప్పుడు కూడా ఎవరి గ్రీన్గానే ఉంటాం. మనం వ్యక్తులను చూసినా అంటే మనం జీరోకి వెళ్తాం. నా అభిప్రాయం అది.
మన ఆంధ్రప్రదేశ్లో మనకి ఎన్ని సీట్లు గెలుస్తారని మీకు నమ్మకం ఉంది? మన గవర్నమెంట్ ఫామ్ చేయడానికి చంద్రబాబు నాయకత్వంలో పార్టీ గెలుస్తుందా?
100కి 100 రూపాయలు తెలుగుదేశం పార్టీ గెలిస్తేనే ఈ ఆంధ్ర రాష్ట్రం సుభిష్టంగా ఉంటుంది, దాంట్లో నో డౌట్. ఎందుకంటే విధ్వంసం చేసాం, రోడ్లు చేసాం, అభివృద్ధి అనేది జీరో అయిపోయింది, పిల్లల భవిష్యత్తు జీరో అయిపోయింది. ఎప్పుడైనా ఈ 5 సంవత్సరాల్లో ఒక ఉద్యోగం వచ్చిందా? వాలంటరీ ఉద్యోగమా అని నేను సూటి ప్రశ్న అడుగుతున్నా. వాలంటీర్లు కూడా అర్థం చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఈ సందర్భంగా మీరు చెప్పారు కాబట్టి 5,000 నుంచి చంద్రబాబు గారు 10,000 చేస్తారు. అంటే 5,000కి ఏమవుతుంది? ఈ రోజున మొత్తం వ్యవస్థ అంతా కూడా కుప్పకూలిపోయి ఉద్యోగాలు లేకుండా మనం వాలంటీర్లే ఉద్యోగాలు అనుకుంటే పొరపాటు. మన రాష్ట్రాన్ని 100కి 100 రూపాయలు డెవలప్ చేయాలంటే కింద సంపద సృష్టించాలి. సంపద సృష్టించుకుంటూ యువతకు ఉద్యోగాలు ఇచ్చుకుంటూ అట్లాగే ఈ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్ తీసుకెళ్లే విధంగా చేయాలి. ఒకటి అమరావతి జీరో అయిపోయింది. అట్లాగే అన్ని పాలసీలు, ఒక్క పాలసీ కాదు, ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఒక వ్యవస్థ సుభిష్టంగా ఉందని నేను వైఎస్ఆర్ నాయకులను అడుగుతున్నా. ఒక్కటి ఏది మీకు చేస్తున్నారు? ఇవాళ మీరు మేనిఫెస్టో ప్రకటించారు, 3,500 పెన్షన్ అన్నారు, చంద్రబాబు నాయుడు 4,000 అన్నారు. జూలై నెలలో 7,000 కూడా చెప్పారు. అంటే ఏప్రిల్, మే, జూన్ 3,000 ప్లస్ ఆ 4,000 7,000 ఇస్తారని చెప్పారు. ఒకసారి ఆవాతాతలు కానీ ఎవరైతే వికలాంగులు ఉన్నారో, వృద్ధులు ఉన్నారో ఆలోచించాల్సిన అవసరం ఎంతనే ఉంది. అట్లాగే 4,000 అప్పుడు 3,500 కూడా దశల వారీగా 2029కి వాళ్ళు చేస్తున్నారు. అంటే ఒక్కొక్క వ్యక్తికి 3 లక్షల రూపాయల తేడా వస్తుంది. అది ఆలోచించుకోవాల్సిన అవసరం. ఆ పెన్షనర్స్ అందరూ కూడా ఆలోచించాలి. 3 లక్షలు సామాన్య విషయం కాదు. అట్లాగే అమ్మఒడి వాళ్ళు 15,000 ఇచ్చారు, 12,000 ఇచ్చారు, 10,000 ఇచ్చారు, పథకాలు ఇచ్చారు, రకరకాలుగా ఇచ్చారు. మేము 15,000 ఇస్తూ ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామంటున్నాం. ఆ ఇంట్లో లబ్ధిదారులు ముగ్గురు ఉండొచ్చు, నలుగురు ఉండొచ్చు, ఇద్దరు ఉండొచ్చు, లేదా ఐదుగురు ఉండొచ్చు, రకరకాలు ఉండొచ్చు. వాళ్ళందరికీ చెందాలి. కానీ నేను వాళ్ళ ఇంట్లో కుటుంబంలో ఒక కొడుకుంటే ఒకటికే ఇస్తాను, తద్వారా వాళ్ళందరూ చదివించొద్దంటే అది పద్ధత? వాళ్ళ వ్యవస్థల్లో అది కరెక్ట్గా ఉందా?
నువ్వు 2019లో ప్రకటించినప్పుడు అందరికీ ఇస్తానన్నావు, నీ మేనిఫెస్టో ఉంది, నువ్వు చెప్పావు. ఈ రోజున అది మాట తప్పలేదా? అట్లాగే నువ్వు అన్నిటికన్నా 2019 మేనిఫెస్టో గురించి నేను మాట్లాడుతున్నా. ఈ రోజున 100కి 100 రూపాయలు మద్య నిషేధం చేస్తాను అన్నావు. నువ్వు మద్యం మీదే అప్పు తీసుకొచ్చావు, మాట తప్పినట్టు కాదా? అవి ఫస్ట్ నువ్వు మేనిఫెస్టోలో దాటినీటిని కూడా ఇప్పుడు ఉదాహరించట్లా. ఎందుకు ఉదాహరించట్లేదో సమాధానం చెప్పాల్సిన బాధ్యత వైఎస్ఆర్ నాయకులు అట్లాగే జగన్మోహన్ రెడ్డి కూడా ఉంది. గత మేనిఫెస్టోని ఈసారి ఉదాహరించట్లా, ఎందుకు ఉదాహరించట్లేదని సూటి ప్రశ్న అడుగుతున్నాం. నువ్వు బోల్డని ప్రకటించావు, అమలు జరగలేదు కాబట్టి ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో అట్లాగనే మోడీ గారి నాయకత్వాన్ని తీసుకొచ్చి కేంద్రం ద్వారా కూడా అభివృద్ధి చేసుకోవాలని చూస్తున్నారు. నువ్వు అమరావతి నాశనం చేస్తావు. అమరావతికి 3 రాజధానులు అన్నావు, వైజాగ్, కర్నూలు. సరే, నిన్న ఎవరిని పెట్టొద్దన్నారా? పెట్టమన్నారు, నువ్వు చేయలేకపోయావు, నీ ఫెయిల్యూర్ అది. అమరావతిని కూడా పడుకోబెట్టావు. పాత పశ్చిమ గోదావరి జిల్లా, పాత కృష్ణా జిల్లాలో ఉన్న రైతాంగానికి ఈ యొక్క పథకం అనేది, చింతలపూడి ఎత్తిపోతల పథకం అనేది వరం లాంటిది. దీన్ని మాత్రం చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఇదే ఎవరైతే గెలుస్తారో తెలుగుదేశం తరఫున, అట్లాగే మిత్రపక్షాల తరఫున మా అందరం కలిపి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ముందుకు తీసుకెళ్తామని ఆల్రెడీ మా శాసనసభ్యుడు అయిన కృష్ణప్రసాద్ గారు ఆ నీటితోనే నడిచి వస్తానని వాగ్దానం కూడా చేస్తున్నారు. శుభసూచకం. 100కి 100 పాళ్ళు ఆ పథకం పైన మొత్తం కూడా తెలుగుదేశం నాయకులకు కానీ, కార్యకర్తలకు కూడా మంచి అభిప్రాయం ఉంది. చంద్రబాబు నాయుడు గారు కూడా దాని మీద స్పష్టమైన వాగ్దానం చేశారు. అదే కాకుండా పాదయాత్రలో ఎవరైతే లోకేష్ బాబు గారు ముసునూరు దగ్గర ఈ పథకాన్ని నేను రాగానే ప్రారంభిస్తానని శంకుస్థాపన కూడా చేయడం జరిగింది అనేది ముసునూరు మండలంలో ఏంపాడు మేజర్ కాలువ దగ్గర అనేది ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మా రాష్ట్ర నాయకుల దగ్గర నుంచి కార్యకర్తల వరకు కూడా ఈ పథకాన్ని పూర్తి చేస్తామని వాగ్దానాలు చేస్తున్నారు. కాబట్టి అదే విధంగా మేము ఓటర్ల దగ్గరకు కూడా ఈ పథకం పూర్తి చేసి మీ దగ్గరకు వస్తామని మేము చెబుతున్నాం. 100కి 100 రూపాయలు ఆ పథకం పూర్తి చేస్తాను, దిగ్విజయం పూర్తి చేస్తామని తెలియజేస్తూ, ఏదైతే తెలుగుదేశం పెట్టుతున్న మేనిఫెస్టోలు కానీ, ఈ సూపర్ 6 కానీ అన్నిటిని కూడా ప్రజలకు తీసుకెళ్లి ప్రజల దగ్గర దిగ్విజయం చేసి మేము అన్ని నియోజకవర్గాల్లో యావత్ ఆంధ్రప్రదేశ్లో యావత్ అన్ని నియోజకవర్గాల్లో ఆయన 175 why not అన్నాడు, మేము కూడా why not 175 Telugu Desam మిత్రపక్షాలను మేము స్పష్టంగా చెబుతూ తెలుగుదేశమే కాదు మిత్రపక్షాలన్నింటిని కూడా జనసేనని బీజేపీని కూడా గెలిపించుకోవాలని మా కార్యకర్త ప్రతి ఒక్కరు కూడా పనిచేస్తున్నాడు. ఆ విధంగానే విజయపదంలో వెళ్తామని మీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.